అమ్మా, ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
అందుబాటులో ఉంటా, దగ్గర ఉంటా. అన్న అయితే ఇక్కడ ఉంటారు, అన్న
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర రాజనరసింహ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
एक बार
एक बार अपॉर्चुनिटी है, पहले का बच्चा है, इधर ही रहता, सामने ही रहता.
ఒక్కసారి అవకాశం వచ్చింది.
భారీ మెజార్టీని గెలిపించాలి. చెప్పమ్మా.
ప్రసాద్ అనే నేను 35 వార్డు నుంచి ప్రశాంత్ నగర్ కాలనీ, విజయనగర్ కాలనీ కలిపి 35 వార్డు నుంచి ఉండిపడ్డాం. మీ 35 వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మా ఓటర్లందరికీ నా యొక్క నమస్కారాలు. ఒక్కసారి నాకు అవకాశం వచ్చింది, మీరు అందరు నాకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నా. మీ సమస్యలు ఏమున్నా నేను తీరుస్తాను. నిర్మలమ్మ జగ్గారెడ్డి మేడం దగ్గరికి పోయి కూడా, జగ్గారెడ్డి సార్ దగ్గరికి పోయి కూడా మీ సమస్యలు ఏమున్నా నేను తెలుసుకుంటాను. పక్కా ఏం నేను నెరవేర్చడానికే చేస్తాను. ఏ సమస్యలు కానీ ఏవి కానీ మేడంతో చెప్పి మీ ఎల్లవేళ మీ ఆశీర్వాదం నాకు ఉండేటట్టు చూడండి. గెలిచిన తర్వాత ఎట్టి పరిస్థితి మీ సమస్యలన్నీ తీరుస్తానని నేను కోరుకుంటున్నా. నన్ను ఓటేసి గెలిపించగలరని మీ అందరికీ, నా ఓటర్లందరికీ నమస్కారం కోరుకుంటున్నాను. ఒక్కసారి అవకాశం వచ్చింది చూడండి, ఒక్కసారి గెలిపించి నన్ను చూడండి.
ఏ సమస్యలు కానీ మేడం దగ్గరికి పోయి, సార్ దగ్గరికి పోయి అడిగి తెలుసుకొని సమస్యలన్నీ నేను నెరవేరుస్తానని కోరుకుంటున్నాను. అందరూ ఒక్కసారి నాకు ఓటు వేయండి అని దయచేసి కోరుకుంటున్నాను. మాకు రూలింగ్ ఉన్న పార్టీ మాకు నిధులు వస్తాయి. ఏవైనా కానీ మేము చేయగలుగుతాము. ఏ పనులైనా కానీ రూలింగ్ ఉన్న పార్టీ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మీకు ఏ సమస్యలు కానీ ఏ ఉన్నా మీ ముందుకు వస్తాను. ఏదైనా సరే అందుబాటులో ఉండి ఎల్లవేళ నెరవేరుస్తాను.
ప్రజలందరూ మాకు ఓటేయాలి. కేసీఆర్ గారు భర్త భర్తగా చేసిండు. వాళ్ళని ఆశీస్సులు అడుగుతున్నాం. మమ్మల్ని గెలిపించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ మేము చేయగలుగుతాం. రోడ్డు ప్రాబ్లం కానీ, నీళ్ళ ప్రాబ్లం కానీ, పింఛన్ కానీ, ఆడబిడ్డలకు పెళ్ళి అయితే 11,000, 11,000, ఆడబిడ్డ పుడితే 5,000, వాళ్ళకు పింఛన్ కానీ, వాళ్ళకు ఇంకా కరెంటు బిల్లు కానీ ఆదా చేయడం, ఇంకా మోరీలు కానీ ఇవి కానీ క్లియర్ చేయడం, కరెంటు బిల్లు ఆదా చేయడం కానీ చేయగలుగుతాం. అందరు మీ అందరు ఓట్లు మాకు వేయండి, మమ్మల్ని గెలిపించండి. మీ అందరి సమస్యలన్నీ తీరుస్తాం. మీ ఆశీర్వాదం మాకు ఉండాలి.